హలో పీపుల్, నమస్తే. మా ఆయన బర్త్డే స్పెషల్గా నేనైతే ఇంట్లో చికెన్ ధం బిర్యానీ ప్రిపేర్ చేశాను. అండ్ దాంతోపాటు ఫస్ట్ టైం బిర్యానీ గ్రేవీ కూడా ప్రిపేర్ చేశాను. బిర్యానీ గ్రేవీ అన్నది నెక్స్ట్ షార్ట్లో అప్లోడ్ చేస్తాను. బిర్యానీ మాత్రం టేస్ట్ చాలా అంటే చాలా బాగా వచ్చింది. సో నేను ఎలా ప్రిపేర్ చేసుకున్నాను అన్నది ఈ షార్ట్లో మీతో షేర్ చేసుకుంటాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఆనియన్స్ని ఇట్లా పొడుగ్గా స్లైసెస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని వాటిని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చికెన్ పీసెస్ని మంచిగా వాష్ చేసి బిర్యానీకి పెద్ద పెద్ద పీసెస్ కట్ చేయించుకోవాలి.
అండ్ కోవాలి.
దాంట్లోకి కారం, ఉప్పు, పసుపు, మసాలాస్, చికెన్ మసాలా, గరం మసాలా, ధనియాల పొడి, ఒక పెద్ద టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది, అండ్ కొంచెం పెరుగు, అండ్ ఒక లెమన్ స్క్వీజ్ చేసుకోవాలి, కొంచెం కొత్తిమీర. అండ్ ఇందాక మనం ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదా, ఆనియన్స్ కొంచెం యాడ్ చేసుకోండి, ఇంకొంచెం పక్కకు పెట్టేసుకోండి. అండ్ మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కదా ఆనియన్స్, ఆ మిగతా ఆయిల్ అంతా దీంట్లో మిక్స్ చేసేసి మంచిగా కలుపుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ వరకు క్యాప్ పెట్టేసి మ్యారినేట్ చేసుకోవాలి. సేమ్ టైం మనం బాస్మతి రైస్ని కూడా నానబెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ వరకు. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అయిపోయిన తర్వాత ఒక గిన్నె తీసుకొని దాంట్లో వాటర్ పోసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, కొంచెం ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, బిర్యానీ ఆకులు, బిర్యానీ మసాలాస్ అన్నీ యాడ్ చేసుకోవాలి.
ఆ
వాటర్ రోలింగ్ బాయిలింగ్ స్టేజ్కి వచ్చినప్పుడు మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఉంది కదా, అది అందులో యాడ్ చేసేసుకోవాలి. సేమ్ టైంలో పక్కన ఇంకో గిన్నె పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఇందాక మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ ఉంది కదా, అదంతా దాంట్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
కోవాలి.
ట్రాన్స్ఫర్ చేసుకొని ఇంకా కలిపేసి మూత పెట్టేసి అది ఒక నైంటీ పర్సెంట్ చికెన్ కుక్ అయ్యే వరకు చూసుకోవాలి. కానీ రైస్ కూడా ఒక seventy to eighty percent cook అయిపోయింది అనుకో, ఇందాక చికెన్ కుక్ అవుతుంది కదా, దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి రైస్ని అంతా. ఇట్లా లేయర్ లేయర్గా రైస్ అంతా మంచిగా ట్రాన్స్ఫర్ చేసుకొని ఇంకా ఒక three to four tablespoons వరకు ఆ బిర్యానీ వాటర్ ఉంది కదా, ఆ వాటర్ని కూడా పోసుకోండి. ఇందాక కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ పక్కకు పెట్టుకున్నాం కదా, ఇది పైన నుంచి ఇట్లా గార్నిష్ చేసినట్టు చేసి క్యాప్ క్లోజ్ చేయాలి. ఇంకా దమ్ ఇవ్వాలి కదా, దమ్ ఇవ్వడానికి నేను ఒక పీట పెట్టుకొని ఇందాక బిర్యానీ వాటర్ ఉంది కదా, ఆ గిన్నె కూడా పైన పెట్టేశాను. సో బరువు ఉంటుంది. ఇంకా అట్లా ఒక ట్వంటీ మినిట్స్ వదిలేసేయాలి. ట్వంటీ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ అట్లనే వదిలేసి ఫైవ్ మినిట్స్ తర్వాత తీసేయాలి క్యాప్. కలర్ కోసం నేను కొంచెం ఎల్లో కలర్ యాడ్ చేశాను. ఒక వన్ పించ్ కొంచెం కలర్ తీసుకొని కొంచెం వాటర్లో మిక్స్ చేసుకొని అది బిర్యానీ పైన ఇట్లా పోసుకుంటే అయిపోతుంది.
అంతే.
అంతే, చాలా సింపుల్గా ఇంట్లోనే చికెన్ ధం బిర్యానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇంకా నేను ఫస్ట్ టైం బిర్యానీ గ్రేవీ కూడా ట్రై చేశాను. అది కూడా టేస్ట్ చాలా బాగా వచ్చింది. సింపుల్గా చేసుకోవచ్చు. నెక్స్ట్ షార్ట్లో అప్లోడ్ చేస్తాను. అండ్ బిర్యానీ రైస్లో ఇట్లా చికెన్ పీస్, ఆనియన్ కలుపుకొని తింటే ఉంటుంది నెక్స్ట్ లెవెల్ అసలు. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. And thank you for watching. Please subscribe to my channel.